ఈరోజు మనం చారుకేశ రాగం నాలుగో సుత్తులో ఆంజనేయ స్వామి వారి కీర్తన పాడుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు చూద్దాం ముందు. స రే గ మ ప ధ ని స స ని ద ప మ గ రే స. సా రీటు ఘాటు మావన్ పా ధావన్ నీవన్ అండ్ సా అన్నమాట. ఈ యొక్క స్వరస్థానాలు పాటలోకి వెళ్దాం. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితం అమరమే. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితము అమరమే. ఓ మారుతి నీ స్మరణమే కన్నా, ఓ మారుతి నీ స్మరణమే కన్నా, ఈ దీనులకేమున్నది వసుధలో. ఓ మారుతి నీ స్మరణమే కన్నా, ఈ దీనులకేమున్నది వసుధలో. ఈ దీనులకేమున్నది వసుధలో. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితం అమరమే. అంజనీ గర్భజాత రామదూతవే. నీవున్న ఎల్లడా రామయ్య కోవెలా, నీవున్న ఎల్లడా రామయ్య కోవెల, నీవే మా కుల దైవం నీ చూపే వెన్నెలా. నీవున్న ఎల్లడా రామయ్య కోవెల, నీవే మా కుల దైవం నీ చూపే వెన్నెలా. ఓ హనుమా నీ దయకై ఎన్నాళ్ళు కాయాలా, ఓ హనుమా నీ దయకై ఎన్నాళ్ళు కాయాలా, ఆవేదన తీరగా ఎన్నాళ్ళు కొలవాల, ఆవేదన తీరగా ఎన్నాళ్ళు కొలవాల, ఆవేదన తీరగా ఎన్నాళ్ళు కొలవాల. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితము అమరమే. అంజనీ గర్భజాత రామదూతవే. ఆ శివుని అంశమున జనియించిన వాడవే, ఆ శివుని అంశమున జనియించిన వాడవే, శ్రీరాముని మహిమచే తరించిన వాడవే. ఆ శివుని అంశమున జనియించిన వాడవే, శ్రీరాముని మహిమచే తరించిన వాడవే. ఓ హనుమా ఏ నాటికి నీ చరణమే శరణము, ఓ హనుమా ఏ నాటికి నీ చరణమే శరణము. భవబంధము బాపేటి శ్రీరాముని అభయము, భవబంధము బాపేటి శ్రీరాముని అభయము, భవబంధము బాపేటి శ్రీరాముని అభయము. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితము అమరమే. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితము అమరమే. ఓ మారుతే నీ స్మరణమే కన్నా, ఓ మారుతే నీ స్మరణమే కన్నా, ఈ దీనులకేమున్నది వసుధలో, ఈ దీనులకేమున్నది వసుధలో, ఈ దీనులకేమున్నది వసుధలో. అంజనీ గర్భజాత రామదూతవే, అనిలాత్మజనీ చరితము అమరమే. అంజనీ గర్భజాత రామదూతవే, రామదూతవే, రామదూతవే.
ఇలా ఉంది సాంగు. ఈ సాంగ్కి స్వరస్థానాలు నేను పేపర్ మీద ఉంచాను. అది మీకు ఎవరికైనా నచ్చితే ప్రాక్టీస్ చేయండి. ఈ చారుకేశ రాగం మీద మనం ఇంతకుముందు కూడా ఒక పాట చేసాము, హనుమనామమే అతులిత బలధామం అనే పాటను చేసాం మనం. ఆ పాట కూడా బాగుంటుంది, అది కూడా ట్రై చేయొచ్చు. అది కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసి చూసి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే ఈ పాటని ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను మళ్ళీ క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ పాట చేరుతుంది, నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. జై సాయిరామ్ అండి.